Welcome everyone. ఈరోజు మనం తెలుసుకోబోయే రెసిపీ peethala curry. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని సింపుల్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ పీతలు, తరువాత గ్రేవీ కోసం నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, పది మిరియాలు, అనాస పువ్వు కొద్దిగా, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అల్లం ఒక చిన్న పీస్, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, రెండు ఎండుమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పేస్ట్ని ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తరువాత తగినంత పసుపు, కారం, ఉప్పు, అలాగే ధనియాల పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి తేలిన తరువాత కట్ చేసుకున్న పీతల్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు గ్రేవీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా ఉడకనివ్వాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. గ్రేవీ దగ్గర పడ్డాక స్టవ్ కట్టేసుకోవడమే. ఇంతేనండి, peethala curry ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.